విజయవాడ సెంట్రల్ నియోజకవర్గంలో గత కొద్ది రోజులుగా, అంటే జూన్ నాలుగో తేదీ ఫలితాల తర్వాత ఒక్కసారిగా ఈ ప్రాంతానికి సంబంధించిన ప్రజాప్రతినిధి అప్పటి వరకు కడుపులో దాచుకున్న బాధని కడుపులో దాచుకున్న బాధను వ్యక్తపరుస్తూ ముందుకు సాగిపోతున్నారు. బాధతో పాటు ఆయన మనసులో కొంతమంది వ్యక్తులు చేసిన అరాచకాలు, కొంతమంది వ్యక్తులు మాట్లాడిన మాటలకు సమాధానం చెప్పి తీరాలని డిసైడ్ అయిపోయారు. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిదిలో ఉన్న ప్రజాప్రతినిధి వేరు, రెండు వేల ఇరవై నాలుగు తర్వాత ప్రజాప్రతినిధి వేరు అని నిరూపించుకునేలాగా ఆయన ప్రయత్నాలు అయితే స్టార్ట్ చేశారు. గతంలో ఎప్పుడు ఈ కోణం ఆ ప్రజాప్రతినిధిలో చూడాల. ఫస్ట్ టైం ఫస్ట్ టైం అంటే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు అధికారంలో ఉన్న అప్పటి ఆ పార్టీ నాయకులు అవలంబించిన విధానాలు, మాట్లాడిన మాటలు ఇవన్నీ ఆయన మనసులో పెట్టుకున్నారు. ఇంకేముంది తెలుసు కదా, రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఫలితాలు ఎలా వచ్చినాయో. మరి ఆ ప్రజా ప్రజాప్రతినిధి ఎవరో తెలుసా మీకు? బోండా ఉమామహేశ్వరరావు. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఉన్న బోండా ఉమామహేశ్వరరావు వేరు, ప్రస్తుతం ఇప్పుడున్న బోండా ఉమామహేశ్వరరావు వేరు అని నిరూపించుకునేలాగా ముందుకు సాగిపోతున్నారు. ఇప్పుడు ఆయన విధానాలను కొంతమంది తప్పు పడితే పట్టారు, కానీ వాస్తవానికి ఆయన ఆ విధంగా మారడానికి కారణం రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు జరిగిన పరిణామాలే అంటూ తెలుగుదేశం పార్టీ వర్గాలు చెప్తున్నాయి. ప్రశాంతంగా హ్యాపీగా ఆయన ఇంట్లో ఆయన ఉండంగా ఆయన్ని రెచ్చగొట్టి అనేక భయంకరమైన వ్యాఖ్యలు చేశారు కొంతమంది. ఎలాంటి వ్యాఖ్యలు అంటే ప్రతిరోజు ఏదో ఒక విధానంతో బోండా ఉమామహేశ్వరరావు అనే పేరు లేకుండా ఎక్కడ ఏ మా ఏ ప్రెస్ మీటు ఉండేది కాదు. మరి అలాంటి ప్రశాంతంగా ఆయన ఇంట్లో ఉండి నియోజకవర్గంలో ఆయన పార్టీ తరఫున ఆయన ప్రచారాలు ఆయన చేసుకుంటున్నప్పుడు మరి ఆయన్ని గెలికితే మరి ఊరుకుంటాడు ఆయన? చెప్పండి. ఆయన ఇంకొక విషయం ఏంటంటే, ఇదే ప్రాంతంలో అప్పటి సీఎం జగన్మోహన్ రెడ్డి గారి ప్రచారంలో భాగంగా ఈ ప్రాంతానికి సెంట్రల్ నియోజకవర్గంలో అడుగుపెట్టారు. ప్రమాదవశాత్తు ఆయన మీద రాయి దాడి జరిగింది. ఆ రాయి దాడి వెనకాల ఎవరున్నారనే ప్రయత్నంలో భాగంగా సెంట్రల్ నియోజకవర్గం ప్రస్తుత ఎమ్మెల్యే బోండా ఉమామహేశ్వరరావు పేరును ఇరికించడానికి కొంతమంది చేసిన ప్రయత్నాలు అన్నీ ఇన్ని కావు. మరి ఆ తెలుగుదేశం పార్టీకి సంబంధించిన కొంతమంది నాయకులు, కార్యకర్తలు అస్సలు ఆయన ప్రమేయం లేకుండానే ఆయన్ని ఇరికించాలనే ప్రయత్నం చేసిన విధానాన్ని చూసి బోండా ఉమామహేశ్వరరావు అవకాశం కోసం ఎదురు చూస్తూ ఎదురు చూస్తూ ఎదురు చూస్తూ మొత్తానికి నామినేషన్ కూడా ప్రజలతో కాకుండా ఒంటరిగా వెళ్ళిన పరిస్థితి. అసలు ప్రతిరోజు ప్రతిరోజు ఆయన ప్రచారం ఎక్కడ జరుగుతున్నా కూడా ఏదో రకంగా అడ్డంకి అడ్డంకులు సృష్టించడం. మరి గతంలో తెలుగుదేశం పార్టీలో ఉన్న కొంతమంది తెలుగుదేశం పార్టీని కాదని వెళ్ళిపోయి మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరి మరి బోండా ఉమామహేశ్వరరావుని వ్యక్తిగతంగానే కాదు ఇతరత్ర అనేక అంశాలతో దూషించడం, వివాదాస్పద వ్యాఖ్యలు చేయటం లాంటి కార్యక్రమాలకి శ్రీకారం చుట్టారు. భరించాడు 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 ఆయన. మరి ఏం చేయాలి? అధికారంలోకి వచ్చారు. వచ్చిన తర్వాత మరి ఆగుతారా? మరి రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు జరిగిన అనేక పరిణామాలను దృష్టిలో పెట్టుకొని ముళ్ళుని ముళ్ళుతోనే తీయాలి, ముళ్ళుని ముళ్ళుతోనే తీయాలనే భావనకు వచ్చారో ఏమో తెలియదు కానీ స్టార్టింగ్ స్టార్టింగే స్టార్టింగ్ స్టార్టింగే మరి అప్పటి గత ప్రభుత్వ హయాంలో ప్రభుత్వ స్థలాలను కబ్జాలు చేసి విచ్చలవిడిగా నిర్మాణాలు సాగించేసి విచ్చలవిడిగా వ్యాపారాలు సాగించే వారి పైన జులుం ప్రదర్శించారు అని చెప్పుకోవచ్చు. అంటే ఇది నేను చెప్తున్న మాట కాదు, ప్రజల మాట. ఒకటి గుర్తుపెట్టుకోండి. మరి ఉన్నట్టుండి విజయవాడ సెంట్రల్ నియోజకవర్గంలో కొన్ని ప్రాంతాల్లో మాత్రమే ప్రభుత్వ స్థలాల్లో అనేక ఏళ్లుగా వ్యాపారాలు సాగిస్తున్న కొంతమంది సంబంధించిన కట్టడాలను అకస్మాత్తుగా కూల్చేశారు. మరి మరికొంతమంది ఎన్నో ఏళ్లుగా బడ్డీ కొట్లో చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుంటున్న బడ్డీ కొట్లను సైతం తొలగించేశారు. ప్రభుత్వ స్థలాలను తమ స్థలాలుగా చుట్టూత ప్రహరీ గోడలు నిర్మించేసుకుంటే వాటిని పగలగొట్టించేశారు.
వివాదాస్పద వ్యాఖ్యలు చేసిన కొంతమంది ఎవరైతే ఉన్నారో వారందరికీ తన స్టైల్లోనే సమాధానం చెప్పారు. అది కూడా సెంట్రల్ నియోజకవర్గ కార్యాలయంలో. ఇక్కడ మీరు గమనించుకోవాల్సిన అంశం ఏంటంటే, ఈయన చేపడుతున్న ఒక్కొక్క కార్యక్రమానికి అయ్యో పాపం అనే వాళ్ళ సంఖ్య లేదు. అంటే మొన్నటి వరకు నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు ఖచ్చితంగా వస్తాయని భావించిన నేపథ్యంలో మరి రెండు వేల ఇరవై నాలుగులో కూడా మళ్ళీ అధికారంలోకి వచ్చేస్తున్నామనే ఉద్దేశంతో ఏది పడితే అది మాట్లాడి, ఏది పడితే అది చేసి, ఆయన కూడా ఒక మాజీ ఎమ్మెల్యే, ఆయనకు కూడా మనం సహకరించాలనే ఉద్దేశం లేకుండా కుక్కను నించోబెడితే గెలుస్తారు ఈ టై ఈ టైంలో బోండా ఉమామహేశ్వరరావు మీద అనే వ్యాఖ్యలు సైతం చేసిన కొంతమందికి ఆయన తమదైన స్టైల్లో బుద్ధి చెప్పారని చెప్పుకోవాలి. సరే, ప్రభుత్వ స్థలాల్లో ఉన్న కొంతమంది వ్యాపారాలు చేసుకుంటున్న కట్టడాలను కూల్చేసిన దాని వెనకాల విచారణ చేస్తే కొంతమంది లక్షాధికారులు ఉన్నారు దాంట్లో, లక్షాధికారులు ఉన్నారు దాంట్లో. అంబాపురంలో సైతం బీభత్సమైన స్థలాలు కొనుగోలు చేసిన వ్యక్తులు వాళ్ళు. ఈ విషయాలన్నీ కూడా అక్కడి నుంచి కొంతమంది దగ్గర నుంచి సేకరించిన అంశాలు. ఇంకోటి ఏంటంటే, ఈ ప్రభుత్వ స్థలాల్లో ఆక్రమించిన వ్యక్తులు లేరు, వేరే వ్యక్తులు కొనుగోలు చేసుకొని అక్కడ కార్యక్రమాలు కొనసాగించేస్తున్నారు. అంటే ప్రభుత్వ స్థలాలను తమ సొంత స్థలాలుగా విచ్చలవిడిగా అమ్మేసుకున్నారు కొంతమంది. ఈ క్రమంలో కొంతమందికి అన్యాయం జరిగితే జరిగి ఉండొచ్చేమో, కానీ వాస్తవానికి బోండా ఉమామహేశ్వరరావు అనే వ్యక్తి బోళా శంకరుడు అంటారు. ఆయన దగ్గరికి వెళ్ళి క్షమించమని అడిగితే ఖచ్చితంగా క్షమించేస్తాడు. కానీ ఈసారి ఆయన మాత్రం బోళా శంకరుడిగా మాత్రం కనిపించటం లేదంట అని కొంతమంది ఆయన పక్కన తిరుగుతున్న కార్యకర్తలు, నాయకులే చెప్తున్నారు. ఏంటి బోండా ఉమామహేశ్వరరావులో ఇంత మార్పు వచ్చింది అని ఒక్కసారిగా ఆలోచనలో పడ్డారు వాళ్ళంతా. మరి ఇలాంటి ఒక్కసారిగా ఆయన మీద వివాదాస్పదమైన వ్యాఖ్యలు చేసి ప్రభుత్వ స్థలాల్లో కట్టడాలు చేసిన వ్యక్తి మీద దా వ్యక్తికి సంబంధించిన కట్టడాన్ని కూల్చేసిన దాంతో స్టార్ట్ చేసిన తమ పనితీరు నిదానంగా నియోజకవర్గంలో ఆయన మాజీ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కొంతమంది చేసిన వివాదాస్పదమైన వ్యాఖ్యలు ఎవరైతే చేశారో, అంటే ఒక విధంగా చెప్పాలంటే ఎవరైతే చాలా ఇబ్బందికరమైన వాతావరణం సృష్టించారో, ఒకటి గుర్తుపెట్టుకోవాలి ఇక్కడ ఏంటంటే, ఒకవేళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా ఇక్కడ ఆ ఎమ్మెల్యే కనుక గెలిచి ఉంటే ఖచ్చితంగా ఇదే విధానంతో ముందుకు వెళ్తారనేది ఇక్కడ ప్రజల భావన. ఎందుకంటే మరి ఐదేళ్లు చాలా ఇబ్బంది పడ్డాడు ఆయన, చాలా ఇబ్బంది పడ్డాడు ఆయన. ఆయన ఇంట్లో ఉంటే ఆయన్ని ప్రెస్ మీట్ల ద్వారాగా ఇష్టానుసారమైన వ్యాఖ్యలు, వ్యక్తిగతమైన వ్యాఖ్యలు, చాలా దారుణమైన వ్యాఖ్యలు చేసి ఆయన్ని రోడ్డు మీదకి వచ్చి ఆయన మాట్లాడే పరిస్థితి తీసుకొచ్చారు కొంతమంది అప్పటి ఆ సమయంలో. మరి అటువంటి వ్యక్తి ఎందుకు ఊరుకోవాలి అని అనుకున్నారో ఏమో కానీ ఖచ్చితంగా ఆయన నిజమైన పేదల పక్షాన నిలబడతారు. కానీ కానీ తమ మీదే ఏది పడితే అది వివాదాస్పదమైన వ్యాఖ్యలు చేసిన వారిని ఎవరైనా వదిలిపెడతారా అనే సందేహం ప్రతి ఒక్కరిలోనూ ఉంది. వదిలిపెట్టరు. కానీ ఇక్కడ మీరు గమనించుకోవాల్సిన అంశం ఏంటంటే, బోండా ఉమామహేశ్వరరావు గారు తీసుకుంటున్న చర్యలు ఏవైతే ఉన్నాయో వాటి మీద ఏ ఒక్కరూ బయటకు వచ్చి ప్రశ్నించే పరిస్థితి లేదు. ఎందుకు లేదంటే అది తప్పు కాబట్టి. తప్పుని కూడా సమర్థిస్తూ ముందుకు వచ్చిన వాళ్ళు ఉంటే ఖచ్చితంగా అటువంటి వారికి తమదైన తమదైన స్థాయిలో, తమదైన స్టైల్లో సమాధానం చెప్పడానికి ఆయన సిద్ధంగా ఉన్నారు. కానీ అక్కడ తప్పు జరిగింది అనే ఉద్దేశంతో అక్కడికి వచ్చి మాట్లాడే నాయకుడు కూడా ఎవరు లేరు. కాబట్టి విజయవాడ సెంట్రల్ నియోజకవర్గంలోని కొంతమంది అయితే తెలుగుదేశం పార్టీలో ఉండి తమ సామాజిక వర్గం నాయకుడు ఇక్కడికి వచ్చాడని ఆయనతో పాటు ప్రయాణం చేసి రహస్య ఒప్పందాలు కుదుర్చుకొని తమ సామాజిక వర్గానికి సంబంధించిన నాయకుడి గెలుపు కోసం విశ్వ ప్రయత్నాలు చేశారు కొంతమంది. అంటే ఇక్కడ గమనించుకోవాల్సిన అంశం ఏంటంటే, ఇవన్నీ మరి తెలుగుదేశం పార్టీ తరఫున నిలబడిన బోండా ఉమామహేశ్వరరావు గారికి తెలియదు అనుకున్నారో ఏమో తెలియదు, కానీ మరి వారు చేసినవన్నీ కూడా ఆయన దృష్టిలో ఉంటాయి కదా ఖచ్చితంగా. అయితే ఇక్కడ గమనించుకోవాల్సిన అంశం ఏంటంటే, ఖచ్చితంగా అది నిజమా కాదా అనేది ఒక్కసారి పరిశీలన చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కొంతమంది కార్యకర్తల నాయకులు తమ వ్యక్తిగత కక్షని ఆయన ముందుంచి ఆయనతో కొన్ని పనులు చేపిస్తున్నారనే ఆరోపణలు కూడా లేకపోలేదు. మరి ఏ అది నిజమా కాదా అనేది కూడా ఒక్కసారి సరిచూసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఒక స్వర్ణయుగంగా సెంట్రల్ నియోజకవర్గ అభివృద్ధి కోసం కృషి చేసిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే బోండా ఉమామహేశ్వరరావు. మరి రెండు వేల ఇరవై నాలుగులో కూడా సేమ్ అదే విధానంతో ముందుకెళ్ళడానికి ఆయన సిద్ధంగా ఉన్నారు. ఇప్పుడు ఇక్కడి నుంచి బోండా ఉమామహేశ్వరరావు వ్యక్తిత్వం, వ్యవహార శైలి, ముందుకు సాగే గుణాలు ఎలా ఉండబోతున్నాయి అని అంటే చాలా వినూత్నంగా ఉండబోతున్నాయి. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా తెలుగుదేశం పార్టీ ప్రతిపక్ష హోదాలో ఉన్నప్పుడు వారు పడిన ఇబ్బందులు, వారు ఎదుర్కొన్న సమస్యలను నిజంగా అలాంటి పరిస్థితులు గతంలో ఎప్పుడూ వాళ్ళు ఎదుర్కోలేదు. కాబట్టి ఈసారి ఖచ్చితంగా గత ప్రభుత్వ హయాంలో జరిగిన అక్రమాలు కావచ్చు, అవినీతి కావచ్చు, ఇలా దేని మీద అయినా సరే ఖచ్చితంగా ఒక ఎమ్మెల్యేగా ఆయన ముందుకెళ్ళి అక్కడ జరుగుతున్న అక్రమాలను అరికట్టడానికి, అన్యాయాలని ప్రశ్నించడానికి, మరి అవినీతిని అంతమొందించడానికి ఇలా అనేక విషయాల నేపథ్యంలో బోండా ఉమామహేశ్వరరావు తీసుకుంటున్న నిర్ణయాలు ఇటు కార్యకర్తల్లో నాయకులు కూడా షాక్ గురవుతున్నారు. ముళ్ళును ముళ్ళుతోనే తీయాలి, ముళ్ళును ముళ్ళుతోనే తీయాలి. మాట్లాడే ముందు ఒక వ్యక్తి గురించి మాట్లాడేటప్పుడు ఆయన పార్టీకి సంబంధించి, ఆయన చేసిన అక్రమాలకు సంబంధించి, ఆయన చేసిన అవినీతికి సంబంధించి, ఆ గత ప్రభుత్వ హయాంలో ఆయన చేసిన అంటే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఆయన చేసిన వ్యవహార శైలికి సంబంధించి ఏదైనా మాట్లాడితే ఎవరు అభ్యంతరం వ్యక్తం చేయరు. కానీ ఇక్కడ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ప్రచారంలో భాగంగా ప్రతి ప్రతిపక్షంగా అంటే ఇప్పుడు ఇద్దరు రెండు వర్గాలు ఉన్నాయి కాబట్టి మరో వర్గం ఏదే ఏ పార్టీ అయితే ఉందో మరో వర్గం మరి పక్క నియోజకవర్గం నుంచి వచ్చిన వ్యక్తి ఆయన, మరి ఆయన అండ చూసుకోనో మరి లేకపోతే ఇంకేంటో తెలియదు కానీ చాలా వివాదాస్పదమైన వ్యాఖ్యలు చేశారు. పైగా వ్యక్తిగతంగా కూడా వెళ్ళారు వాళ్ళు. అవినీతిని ప్రశ్నించలేదు, అక్రమాలను ప్రశ్నించలేదు, ఇలాంటివి ఏవి ప్రశ్నించకుండా వ్యక్తిగతంగా వ్యక్తిగతంగా టార్గెట్ చేసి ముందుకెళ్లే ప్రయత్నం జరిగింది. కాబట్టే ఆయన ఈ విధంగా మారారు అనే ఒక విషయాన్ని అయితే అక్కడ ఉన్న తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు చెప్తున్న అంశం. మరి గతంలో కనిపించిన బోండా ఉమామహేశ్వరరావు ఇప్పుడు ఆయన కనిపించట్లేదు. ఎందుకు కనిపించట్లేదంటే పరిస్థితులు ఆ విధంగా ఆయన అలా మార్చాయని అయితే మాత్రం అక్కడ ఉన్న నాయకులే, కార్యకర్తలే చెప్తున్న పరిస్థితి. అయితే ఇలా వెళ్ళే విధానం సరైందా కాదా అనేది ఆయన నిర్ణయం తీసుకోవాలి. కానీ ఇది సరైందే అనే ఒక విధానంతో ముందుకెళ్తున్న పరిస్థితికి అయితే కనబడుతుంది. ఇది విజయవాడ సెంట్రల్ నియోజకవర్గంలో జరుగుతున్న అంశం. మళ్ళీ మరో అంశంతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు మీ వెంకట్, నమస్కారం.